హాయ్ అండి అందరికీ, నేను మీ Anusha Krishna. Welcome back to our channel. ఈరోజు స్టోరీ వచ్చేసి విధి కలిపిన ప్రేమికులు పార్ట్ 22. లేదు, నేను తిన్నాను, అలాగే బాబు కూడా తిన్నాడు. తిన్న తర్వాత కూర్చుని ఉంటే సడన్గా అత్తమ్మ గుండె పట్టుకుని పడిపోయింది అని ఒక విషయాన్ని దాచేసి తన కంట్లో కన్నీరు కూడా దాచింది కవిత. సరే మీరు పడుకోండి, నేను ఇది లోపల పెట్టేసి వస్తాను అని కిచెన్లోకి వెళ్ళబోయింది అమ్ములు. అప్పుడే మీరు తిన్నారా అని అడిగింది కవిత. తినలేదు కానీ ఆకలిగా కూడా లేదు అంది అమ్ములు. అలా అంటే ఎలా, ఖాళీ కడుపుతో పడుకోకూడదు, తినండి అంది కవిత. అమ్ములు వద్దు అంటున్నా మీ మాట ప్రకారం నేను మీ ఫ్లాట్కి వచ్చాను కదా, నా మాట కోసమైనా తినండి అంది కవిత. కవిత అలా అనడంతో ఆ బ్రెడ్ శాండ్విచ్ తినేసి ప్లేట్ సింక్లో వేసి వచ్చి పడుకుంది అమ్ములు. మధ్యలో చక్రీ పడుకుంటే చక్రీకి right side Ammulu, left side Kavitha పడుకున్నారు. అలసిపోయి ఉండడంతో పడుకున్న 10 నిమిషాలకే నిద్రపోయింది అమ్ములు. కవిత కూడా మెల్లగా నిద్రలోకి జారుకుంది. నవి అమ్ములు వెళ్ళిపోయాక నవి వాళ్ళ అత్తకు ఏమీ కాకూడదు అని దేవుడికి దండం పెట్టుకుని రాహుల్కి అనిరుద్ధ్కి డిన్నర్ వడ్డించింది రాజీ. రాహుల్ అనిరుద్ధ్లు కూడా ఆమెకు ఏమీ కాకూడదు, సేఫ్గా ఉండాలి అని మనసులోనే ఆ దేవుణ్ణి కోరుకుని కబుర్లతో డిన్నర్ ఫినిష్ చేశారు. తినేసి రాహుల్ రూమ్కి రాహుల్ వెళ్ళిపోతే అనిరుద్ రాజీ వాళ్ళ రూమ్కి వెళ్ళారు. అనిరుద్ బెడ్ మీద పడుకుంటే రాజీ కింద పడుకుంది. రాజీ కింద పడుకుంటూ ఉండడం చూసి పైన పడుకోవచ్చు కదా అన్నాడు అనిరుద్. పెళ్ళైన ఇన్ని రోజులలో ఏ రోజు అనిరుద్ రాజీ బెడ్రూమ్లో ఒక్క మాట కూడా మాట్లాడుకోలేదు. అనిరుద్ ముభావంగా ఉండడం చూసి రాజీయే తన పడకని బెడ్ నుంచి కిందకు మార్చుకుంది. అప్పుడు కూడా అనిరుద్ ఏమీ మాట్లాడలేదు. కింద పడుకోవద్దు అని అనలేదు, పైన పడుకోవద్దని చెప్పలేదు. అసలు ఎప్పుడూ అతను ఆమెని భార్యగా ట్రీట్ చేయలేదు. జస్ట్ ఒకే ఇంట్లో కలిసి ఉంటున్నారు అంతే, రూమ్మేట్స్ లాగా, ఒక ట్రైన్లో జర్నీ చేస్తున్న ఇద్దరు స్ట్రేంజర్స్ లాగా ఇలాగే ఉన్నారు ఇన్ని రోజులు. అనిరుద్ అలా ఉన్నా రాజీ ఏ రోజు అనిరుద్ని తప్పుగా అనుకోలేదు. ఎప్పటికైనా అతని ప్రేమ తనకి దక్కాలి అనుకుంది. ఆమె తన ప్రేమని నమ్మింది. ఆ ప్రేమే వాళ్ళిద్దరినీ ఒక్కటి చేస్తుంది అని బలంగా నమ్మింది.
ఇప్పుడు కూడా అదే నమ్మకంతో ఉంది. అటువంటిది ఇప్పుడు సడన్గా అనిరుద్ అలా చెప్పేసరికి రాజీకి ఎంత సంతోషం వేసిందో. ఇది నిజమేనా, ఆయన నన్ను పైన పడుకోమంటున్నారా అని కలేమో అనుకుని అనిరుద్ వైపు అయోమయంగా చూస్తూనే తనని తానే చిన్నగా గిచ్చుకుంది. నొప్పి తెలియడంతో ఇది నిజమే, ఆయన నన్ను పైన పడుకోమంటున్నారు అని ఆలోచిస్తూ అనిరుద్ వైపే అయోమయంగా చూస్తూ ఉంది రాజీ. రాజీ అలా ఆమెను ఆమె గిల్లుకోవడం చూసి చిన్నగా నవ్వుకుని, నీకే చెప్పేది పైన పడుకోమని మరొక్కసారి అన్నాడు అనిరుద్. మీకేమీ ఇబ్బంది లేదు కదా అంది రాజీ. నాకేం ఇబ్బంది, నా భార్య నా పక్కన పడుకుంటే ఇబ్బంది ఏమీ ఉండదు, ఇన్ఫ్యాక్ట్ ఇంకా హాయిగా హ్యాపీగా ఉంటుంది అన్నాడు అనిరుద్. అతను అలా మాట్లాడుతుంటే రాజీకి అనిరుద్ కొత్తగా కనిపించాడు. అనిరుద్ని అలాగే చూస్తూ ఉంది అతను అలా మాట్లాడుతుంటే. చూసింది చాలే, మళ్ళీ దిష్టి తగులుతుంది, వచ్చి పడుకో, లేదంటే నేను వచ్చి ఎత్తుకుని బెడ్ మీద పడుకోబెట్టాల్సి వస్తుంది అని అనిరుద్ అంటూ ఉంటే చటుక్కున బెడ్డెక్కి పడుకుంది రాజీ. పడుకుని ఎంతసేపు అయినా ఆమె నిద్రపోకుండా ఉండడంతో ఇప్పుడు కళ్ళు మూసుకుని నిద్రపోతావా లేదా అని కొంచెం గట్టిగా చెప్పాడు అనిరుద్. ఆ మాటకి టక్కున కళ్ళు మూసేసి కొన్ని నిమిషాల్లోనే నిద్రపోయింది రాజీ. రాజీ నిద్రపోయింది అని కన్ఫర్మ్ చేసుకున్నాక లేచి కూర్చొని రాజీ తలని అతని వడిలో పెట్టుకుని రాజీ తల నిమురుతూ రాజీ చేతివేళ్లతో అతని చేతివేళ్ళు పెనవేశాడు అనిరుద్. ఎందుకు నీకు నేనంటే అంత ఇష్టం? నేను నీకోసం ఏం చేశానని? కనీసం నిన్ను ఫ్రెండ్గా కూడా నేను ట్రీట్ చేయలేదు, నిన్ను కన్నెత్తి చూడలేదు, పన్నెత్తి ఒక్క మాట కూడా ప్రేమగా మాట్లాడలేదు. అయినా ఏ రోజు నువ్వు నాకు ఇది చేయలేదు అది చేయలేదు అని పేచీ పెట్టలేదు. ప్రతిదానికి సర్దుకుని పోయావు, దేనికి కూడా నన్ను ఎదురు ప్రశ్నించలేదు. ఎందుకు ఇలా ఉంటున్నావని చెంప మీద గట్టిగా కొట్టి నేను నీ భార్యని, నువ్వు నా హక్కు అని ఒక్కసారైనా అని ఉండొచ్చు కదా, అప్పుడైనా తెలుసుండేది నాకు నీ మనసులో నా ప్లేస్ ఏంటి అని. ఎందుకు రాజీ నువ్వు ఇంత మంచిదానివి? నువ్వు ఇన్ని రోజులు నేనెవరో తెలియకపోయినా నేనే ప్రాణంగా బ్రతికావు. కానీ నేను అద్దం లాంటి అమ్ములు మనసు విరిచేసి తనని బాధ పెట్టాను.
తనని మనసులో పెట్టుకొని నిన్ను పెళ్లి చేసుకొని నిన్ను బాధ పెట్టాను. మీరిద్దరూ చాలా మంచివాళ్ళు. కానీ నేనే మూర్ఖుణ్ణి. ఒక్కసారి మూర్ఖత్వంతో గుడ్డెద్దులాగా మా అమ్మ మాటలకి తలాడించి తనని దూరం చేసుకున్నాను. రేయ్ పిచ్చోడా, అమ్ములు దూరమైనా నీకు అంతకంటే నిన్ను మిన్నగా ప్రేమించే రాజీని ఇస్తున్నాను అని దేవుడు నిన్ను ఇచ్చినా నా పిచ్చితో నిన్ను దూరం పెట్టాను. ఇప్పటి వరకు చిన్న బాధ ఉండేది, తనకి అన్యాయం చేశానేమో అని. కానీ నవీని చూశాక వాళ్ళిద్దరూ బెస్ట్ పెయిర్, వాళ్ళని కలపడానికి నన్ను అమ్ములుని విడదీశాడు ఆ దేవుడు అని అర్థమైంది. అలాగే మనిద్దరినీ కలపడానికి కూడా. నవేంద్ర అమ్ములు వైపు చూసే చూపులోనే తెలిసిపోతుంది అతనికి తనంటే ఎంత ఇష్టమో. ఇక నుంచి నా ప్రేమ రుచి ఎలా ఉంటుందో నీకు చూపిస్తా. నా ప్రేమలో నిన్ను నిలువెల్లా ముంచేస్తా. ఎంత ముద్దుగా పడుకున్నావో తెలుసా, బుజ్జి కుందేలు పిల్లలాగా ముడుక్కుని ముద్దొచ్చేస్తున్నావు బంగారం అని ముద్దు పెట్టుకోబోయి మళ్ళీ లేదు, నువ్వు స్పృహలో ఉన్నప్పుడు పెడతా, ఇప్పుడు పెడితే నీకు తెలియదు కదా అని అనుకుంటూ అలాగే రాజీని ఒళ్ళోనే పడుకోబెట్టుకుని బెడ్ రెస్ట్కి ఆనుకుని నిద్రపోయాడు అనిరుద్. అతనిలో కొత్త కోణం చూసి మారుతున్నాడు అని చిరు ఆశతో రాజీ. తన మీద ఆమె ఇంత ప్రేమ పెంచుకుందా, ఆమెను ఇక బాధ పెట్టకూడదు అన్న ఆలోచనతో అనిరుద్. ఎప్పటికైనా రాజీ అనిరుద్ సంతోషంగా ఉండాలి అని రాహుల్. సావిత్రి గారిని చూసుకుంటూ అమ్ములు గురించి ఆలోచిస్తూ నవి, రాజీ చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ అమ్ములు, నవీకి చెప్పకుండా దాచిన విషయం గురించి ఆలోచిస్తూ కవిత. గడుస్తున్న సమయం ఒకటే, కరుగుతున్న కాలము ఒకటే, మనసులో జరుగుతున్న సంఘర్షణలు వేరు, రేగుతున్న ఆలోచనలు వేరు. రాత్రి కరిగిపోయి కొత్త ఉదయానికి స్వాగతం పలికింది. ఉదయాన్నే నిద్రలేచిన అమ్ములు చక్రి కవితని హత్తుకుని పడుకుని ఉండడం చూసి చిన్న స్మైల్ ఇచ్చి వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడానికి కిచెన్లోకి వెళ్తుంటే హాల్లో సౌమ్య జాను కాఫీ తాగుతూ రా అమ్ములు కాఫీ తాగుదాం అని పిలవడంతో వచ్చి వాళ్ళిద్దరి పక్కన కూర్చుని కాఫీ తాగుతూ ఉంటే, నైట్ తీసుకొచ్చావు కదా, ఆవిడ ఎవరు అని అడిగింది జాను.
నిన్న ఫోన్ రావడం దగ్గర నుంచి అంతా జాను వాళ్ళకి చెప్పింది అమ్ములు. అది విని ఇప్పుడు అంతా ఓకే కదా, సర్జరీ జరిగిపోయింది, ఇంకేం భయపడనక్కర్లేదు, she will be all right అని సౌమ్య అంటే హోప్ సో అంది జాను. బ్రేక్ఫాస్ట్ నేను చేస్తాను, లంచ్ మీరే ప్రిపేర్ చేసేసుకోండి. ఈరోజు ఎలాగో సండే లీవ్ కదా, నేను లంచ్కి ఉండట్లేదు, కవిత గారితో పాటు హాస్పిటల్కి వెళ్తున్నాను అంది అమ్ములు. మేము కూడా వస్తాం అని జాను అంటే ఆ పెద్దావిడ ఎలా ఉందో చూసేసి వస్తామంది సౌమ్య. అందరం కలిసే వెళ్దాం అని అమ్ములు అనడంతో జాను ఫ్రెష్ అవ్వకపోవడంతో ఫ్రెష్ అవ్వడానికి వెళ్తే ఆల్రెడీ ఫ్రెష్ అయిపోయిన సౌమ్య కాఫీ పాలు తీసుకుని కవిత వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. అమ్ములు బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడంలో మునిగిపోయింది. సౌమ్య వెళ్ళేసరికి కవిత లేచి ఫ్రెష్ అయ్యి బాబుకి స్నానం చేపిస్తూ ఉంది. అమ్ములు ఆన్లైన్లో కవితకి బాబుకి డ్రెస్సెస్ ఆర్డర్ చేసి ఉండడంతో కవిత ఆ డ్రెస్ వేసుకుని బాబుకి కూడా స్నానం చేపించి బట్టలు వేసింది. కవిత బాబుని రెడీ చేసే వరకు వెయిట్ చేసిన సౌమ్య కాఫీ కవిత చేతికి ఇచ్చి బాబు క్యూట్గా ఉండడంతో బాబుని ప్రేమగా దగ్గరికి తీసుకుని నీ పేరేంటి లిటిల్ బాయ్ అంది. సౌమ్య ఇచ్చిన కాఫీ తీసుకొని మీకెందుకండి శ్రమ, నేనే హాల్లోకి వచ్చేదానిని కదా అంది కవిత. అయ్యో దానిదేముందండి, పర్వాలేదు అని కవితతో చెప్పి ఏంటి లిటిల్ బాయ్ నీ పేరేంటి అంటే ఆన్సర్ ఇవ్వట్లేదు అంది సౌమ్య. చక్రి సౌమ్య వైపు పైనుంచి కిందకి ఒకసారి చూసి హలో అక్క, నేనేమీ లిటిల్ బాయ్ని కాదు, చూడు ఎంత పెద్దగా ఉన్నాను, నన్ను లిటిల్ బాయ్ అనకండి, చక్రి అని పిలవండి, నా పేరు చక్రి అన్నాడు చక్రి. సౌమ్య లిటిల్ బాయ్ అన్నందుకు నొచ్చుకుంటూ చక్రి భుజం మీద చిన్నగా తట్టి తప్పు, మన ఎల్డర్స్తో అలాగా మాట్లాడకూడదు అని కవిత అంటుంటే మరి అక్క మాత్రం నన్ను లిటిల్ బాయ్ అనొచ్చా, నేను లిటిల్గా లేను కదా అన్నాడు చక్రి ముద్దు ముద్దుగా. చక్రి మాటలకి కవిత చక్రి వైపు కొంచెం కోపంగా చూస్తే వాడి ముద్దు ముద్దు మాటలకి సౌమ్య మురిసిపోతూ వాడి చేతిలో పాలు పెట్టి నాకు తెలీదు కదా నువ్వు బిగ్ బాయ్ అని, అందుకే లిటిల్ బాయ్ అన్నాను, సారీ, ఇప్పుడు నువ్వు బిగ్ బాయ్ అని తెలిసింది కదా, ఇక నుంచి నిన్ను చక్రి అనే పిలుస్తాను అంది సౌమ్య.
ఓకే, ఫస్ట్ మిస్టేక్ కాబట్టి వదిలేస్తున్నాను, ఇక నుంచి చక్రి అనే పిలవండి అన్నాడు చక్రి పాలు తాగుతూ కొంచెం సీరియస్గా. చక్రి పాలు తాగేశాక చక్రి, సౌమ్య, కవిత ముగ్గురు హాల్లోకి వచ్చారు. అప్పుడే జాను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చింది. అమ్ములు జీడిపప్పు ఉప్మా, పల్లీ చట్నీ చేసి డైనింగ్ టేబుల్ మీద సర్ది నవీకి ఫోన్ చేసి ఆవిడికి స్పృహ వచ్చిందో లేదో అడిగింది. ఇప్పుడే స్పృహలోకి వచ్చారు, చిన్న చిన్న టెస్టులు చేస్తున్నారు అని నవీ చెప్పడంతో ఆవిడ బాగున్నారు అని తెలుసుకుని చిన్న స్మైల్ ఇచ్చి, టిఫిన్ బయట తినకండి, మేము ఒక అరగంటలో వచ్చేస్తాము, నేను మీకు టిఫిన్ తీసుకొస్తాను అని చెప్తే దానికి నవి, సరే మీరు క్యాబ్లో రావద్దు, నేను కార్ పంపిస్తున్నాను అని చెప్పాడు. సరే మీ ఇష్టం సార్ అని నవీతో చెప్పి కాల్ కట్ చేసి అందరినీ టిఫిన్కి పిలిచింది అమ్ములు. అందరూ కూర్చుని టిఫిన్ తింటూ ఉంటే కవిత తన ఫోన్ సావిత్రిని హడావిడిగా హాస్పిటల్కి తీసుకొచ్చేటప్పుడు ఇంటి దగ్గరే మర్చిపోయి ఉండడంతో అమ్ములుని మీ ఫోన్ ఇస్తారా, అన్నయ్యకి ఫోన్ చేసి అత్తమ్మకి ఎలా ఉందో కనుక్కుంటాను అంది కవిత. నేను ఆల్రెడీ ఫోన్ చేసి కనుక్కున్నాను కవిత గారు, ఇప్పుడే స్పృహలోకి వచ్చారంట, ఏవో చిన్న చిన్న టెస్టులు చేస్తున్నారంట, నవీ సార్ కారు పంపిస్తా అన్నారు, తినేసి బయలుదేరడమే అంది అమ్ములు. అమ్ములు చెప్పింది విని కవితకి కొంచెం రిలీఫ్గా అనిపించింది. అమ్ములు నవేంద్రాని నవీ సార్ అనడం విని సౌమ్య, జాను ఒకరి మొహాలొకరు చూసుకుని నిన్న వెళ్ళిన మీటింగ్ వర్కౌట్ అయినట్టుంది, నవేంద్ర సార్ దగ్గర నుంచి నవీ సార్కి వచ్చింది, ఇంకొన్ని రోజులు పోతే నవీ సార్ దగ్గర నుంచి నవీకి వస్తుంది పిలుపు అని ఇద్దరూ గుసగుసలాడుకోసాగారు. ఏంటి గుసగుసగా మాట్లాడుకుంటున్నారు, మాకు చెప్తే మేము వింటాం కదా అంది అమ్ములు. ఏం లేదు, అక్కడ నవేంద్ర సార్ ఉంటారు కదా, సార్ని వాళ్ళ ఫాదర్కి ఎలా ఉందో అడగాలి అని అనుకుంటున్నాం అంది సౌమ్య. బాగా కవర్ చేశావని కళ్ళతోనే సౌమ్యని పొగిడింది జాను. ఏమైంది నవీ సార్ వాళ్ళ నాన్నగారికి అంది అమ్ములు కొంచెం అనుమానంగా. విన్నారు కదా, ఇది ఇవాల్టి విధి కలిపిన ప్రేమికులు స్టోరీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు keep smiling. This is Anusha Krishna signing off.